హాయ్, హలో, మీ అందరికీ నమస్కారం. నేను Rako Health నుండి న్యూట్రిషనిస్ట్. ఈరోజు మనం పుచ్చకాయ గింజల వల్ల కలిగే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. మనం సాధారణంగా పుచ్చకాయ గింజలను పక్కన పెడుతుంటాం, కానీ ఇవి పోషకాలు మరియు ఆరోగ్య ప్రయోజనాలతో నిండి ఉన్నాయి. ఈరోజు నేను పుచ్చకాయ గింజల వల్ల కలిగే ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలను మీకు వివరించబోతున్నాను. మొదటగా పుచ్చకాయ గింజలు గుండె ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. వీటిలో లభించే ఆరోగ్యకరమైన కొవ్వు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలోనూ మరియు రక్తపోటును తగ్గించడంలోనూ సహాయపడతాయి. పుచ్చకాయ గింజల్లో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు వాపును తగ్గించడంలోనూ చాలా చాలా సహాయపడతాయి. కీళ్ళ నొప్పులు, ఆస్తమా మరియు అలర్జీలను తగ్గించడానికి ఇవి ఎంతో ఉపయోగపడతాయి. పుచ్చకాయ గింజల్లో ఉన్న ఫైబర్ ఆరోగ్యకరమైన జీర్ణక్రియకు తోడ్పడుతుంది. ఇది మలబద్ధకాన్ని నివారించడంలోనూ సహాయపడుతుంది. అలాగే వీటిలో విటమిన్ సి, జింక్ మరియు ఇతర యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తాయి. మీకు ఈ పుచ్చకాయ గింజల గుణాలు ఆసక్తికరంగా అనిపిస్తే ఇవి మీ రోజువారీ ఆహారంలో చేర్చడానికి పరిశీలించండి, ప్రయత్నించండి. పుచ్చకాయ గింజల నుండి మరిన్ని అద్భుతమైన ప్రయోజనాలను తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆరోగ్యం కోసం కొత్త కొత్త సమాచారం కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you.